దాదాపు 10 లక్షల మంది ఇశ్రాయేలీయులు మోషే నాయకత్వంలో ఐగుప్తు నుండి కనానుకు బయలుదేరారు. దేవుడు అనేక అద్భుత క్రియలు, మహత్కార్యములు వారి ఎదుట చేసినప్పటికీ ఇశ్రాయేలీయులు అవిశ్వాసంతోనే జీవించారు. ఇద్దరు యెహోషువ, కాలేబు తప్ప అందరూ అరణ్యంలోనే రాలిపోయారు. వారి సంతానము మాత్రమే క్రీస్తు పూర్వం 1405వ సంవత్సరంలో యొర్దాను నది దాటి కనాను దేశములో ప్రవేశించి వాగ్దాన దేశమును స్వతంత్రించుకున్నారు. యెహోషువ నాయకత్వములో మొదట వారు యెరికో పట్టణమును జయించారు. 90 సంవత్సరాల వయస్సులో మోషే నుండి నాయకత్వాన్ని పొంది మరొక 20 సంవత్సరాలు దేవుని ప్రజలకు సేవ చేసి యెహోషువ 110 సంవత్సరముల వయస్సులో చనిపోయాడు. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశములో ప్రవేశించి యెరికో మొదలుకొని అనేక దుర్భేద్యమైన రాజులను మట్టి కరిపించి వారి ప్రాంతములను ఆక్రమించుకున్నారు. కనాను వారసులు మారు మనసు పొందుటకు దేవుడు 4 సంవత్సరాలు ఎదురు చూశాడు. కానీ వారు తమ పాపక్రియలను మానుకోలేదు. అప్పుడు దేవుడు ఇశ్రాయేలీయులను తన ఆయుధాలుగా చేసుకుని కనానీయులను శిక్షించాడు. వారి దేశాన్ని తన ప్రజలకు స్వాధీనం చేశాడు. యెహోషువ తన ప్రజలకు విజయం ఇచ్చి వారిని దేవుణ్ణి హత్తుకొని ఉండవలసిందిగా విజ్ఞాపన చేశాడు. మీరెవరిని సేవింప కోరుకునెను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను అని దేవుని యెడల తనకున్న భక్తిని, విశ్వాసాన్ని చాటుకున్నాడు.